ముక్కు పట్టుకొని ప్రాణాయామము చేయండి. ఓం భూ ఇలా వాసన పీల్చి వాసన వదిలేసేయాలి. ఓం భూ, ఓం భువః, ఓం సువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువః సువరో ఇది హస్తం ప్రక్షాళ్య. ఇప్పుడు ముక్కు పట్టుకున్నారు కదమ్మా, చెయ్యి శుద్ధి చేసుకోండి. చెయ్యి శుద్ధి చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉన్నటువంటి గంట ఉంటుంది కదా, ఖచ్చితంగా గంట కొట్టండి.
Jayatri, Jayatri.
గంటను పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరలా అక్షంతలు పట్టుకోండి.
కొన్ని కొన్ని.
అక్షంతలు ఎడమ చేయిలో ఉంచుకోండి. ఇలా అమ్మ, ప్రతి ఒక్కరు కూడా ఎడమ చేయిలో ఉంచుకొని కుడి చేయితోని ఇలా మూసేయండి.
ఇట్లా ముయ్యి.
అందరూ కూడా మమ అనండి. ఓం మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ మహాగణపతి దేవతాముద్దిశ్య శ్రీ మహాగణపతి దేవతా ప్రీత్యర్థం ఓం శివ శివ శంభోరాగ్రాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే దక్షిణభాగే కృష్ణా కావేరీ మధ్య దేశే శ్రీశైల మహాక్షేత్రే శ్రీశైల మహాక్షేత్రస్య
ఆగు నాన్న, జల్దీ.
తెలంగాణ రాష్ట్రే సమస్త బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శాలీవాహన శకే ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ చాంద్రమానేన. ఇప్పుడు మనము పంచాంగానికి నమస్కారం చేసుకోవాలి. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలని మనం పంచాంగము అని అంటాం. కాబట్టి ఒక్కసారి పంచాంగాన్ని, ఈ రోజు ఉన్నటువంటి పంచాంగాన్ని మనము నమస్కారం చేసుకోవాలి, మనసులో స్మరణ చేసుకోవాలి. ఇప్పుడు అస్యాః యజమానస్య గోత్రోద్భవస్య. ఇప్పుడు ఏంటయ్యే అంటే నేను చెప్పిన విధంగా మీ గోత్రనామాలు ఉంటాయి కదా, మీ గోత్రనామాలు ముందుగా మనసులో స్మరణ చేసుకోవాలి. అంటే ముందుగా గోత్రం, తర్వాత కుటుంబం పేర్లు, అంటే పెద్దవాళ్ళ నుండి చిన్నవాళ్ళ దాకా ప్రతి ఒక్కరి పేరు కూడా మనసులోనే స్మరణ చేసుకోండి. సకల గోత్రోద్భవస్య సకల నామధేయస్య సబాంధవస్య సపరివారస్య చ. అలా మీరు మనసులో గోత్రనామాలు స్మరణ చేసుకున్న తర్వాత నేను చెప్పిన విధంగా మీరు చెప్పాలి. ఒక్కసారి చెప్పండి. మమ
అస్మాకం సహ కుటుంబానాం సహ పరివారాణం క్షేమ క్షేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి దేవత సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధ్యర్థం మమ ఉద్యోగ వ్యాపార వ్యవహార అధిక లాభ సిద్ధ్యర్థం మమ స్వగృహే అఖండలక్ష్మీ దినదిన అభివృద్ధ్యర్థం భగవద్భక్తి ప్రాప్త్యర్థం వినాయక చవితి సందర్భేన మహాగణపతి పూజార్థ అహం కరిష్యే.
కుటుంబానాం సహ క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ శ్రీ మహాగణపతి దేవత సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధ్యర్థం ఉద్యోగ వ్యాపార వ్యవహార అధిక లాభ సిద్ధ్యర్థం స్వగృహే అఖండ లక్ష్మీ అభివృద్ధ్యర్థం భగవద్భక్తి ప్రాప్త్యర్థం వినాయక చవితి సందర్భేన మహాగణపతి కరిష్యే. ఓం సంభవిత సంకల్పం కరోమి. ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి అక్షంతలను నీళ్లతోని కిందికి వదిలేసేయాలి.
ఆరోగ్యానికి సంబంధించి ఏది కూడా అతిగా పాలైనా, నెయ్యైనా, పెరుగైనా, పిండి వంటలైనా, అన్నమైనా, ఏదైనా సరే అన్ని మితంగా ఉన్నంత వరకు అన్ని తినొచ్చు.
ఈ చేతి పట్టుకో.
అర్థమైందమ్మా? నీళ్లతోని కిందికి వదిలేసేయాలి ప్రతి ఒక్కరు. తర్వాత సంకల్పం అయ్యింది కాబట్టి కలశ పూజ ఉంటుంది.
వీడియోలు అన్నీ
కలశంలో ఒక పువ్వు వేసుకోండి. ఇలాగా పువ్వు వేసుకున్న తర్వాత కింద మనము కూర్చున్నటువంటి స్థలానికి శుద్ధి చేయాలి. ఇలా ఒక పువ్వుతోని స్థల శుద్ధ్యర్థం, మనము బయటికి వెళ్ళి తెచ్చినటువంటి ద్రవ్య శుద్ధ్యర్థం ద్రవ్య పైన వేయండి. ఆ తర్వాత మనము శుద్ధి కావాలి కాబట్టి ఆత్మశుద్ధ్యర్థం, ఆత్మశుద్ధ్యర్థం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. ఇప్పుడు శుద్ధి కలశస్య ముఖే రుద్రః కంఠే విష్ణు సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాः స్మృతాః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదः సామవేదో హ్యథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబుసమాశ్రితాः గాయత్రీ చైవ సావిత్రీ శాంతిః పుష్టికరే తథా ఆయాంతు మమ శాంతిరతం దురితక్షయకారకాः గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
ఇట్లా ఫ్రంట్ ఇది.
ఇలా గంగే చ యమునే చ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
గంగే చ యమునే చ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధి గురు.
అలా వదిలేసేయండి. ఇప్పుడు గణపతికి స్వామివారికి నీళ్లు ప్రోక్షణ. ముందుగా అక్షంతలు పట్టుకున్నామా? అందరూ కూడా ముందుగా అక్షంతలు పట్టుకోండి, తర్వాత చెప్తాను. అక్షంతలు పట్టుకున్న తర్వాత ధ్యానం ఉంటుంది. ఓం గం గణపతయే నమః అనుకుంటూ కళ్ళు మూసుకొని కూర్చోవాల్సి ఉంటుంది. కళ్ళు మూసుకొని కూర్చోండి.
కళ్ళు మూసుకొని కూర్చో.
ఓం గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః దశాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి అక్షంతలు గణపతి పసుపు వినాయకుడు ఉన్నాడు కదా, అక్కడ 5 సార్లు వేయండి. ఓం గం గణపతయే నమః అనుకుంటూ వేయండి. ఓం భూ మహాగణపతి మావాహయామి, ఓం భువః మహాగణపతి మావాహయామి, ఓం శుభః మహాగణపతి మావాహయామి, ఓం శుభః మహాగణపతి మావాహయామి, ఓం భూర్భువః సువః మహాగణపతి మావాహయామి, స్థాపయామి పూజయామి. తర్వాత స్వామివారు ఆహ్వానం అయ్యారు. ఇప్పుడు పెద్ద వినాయకుడు ఉంటాడు కదమ్మా, అక్కడ కూడా 5 సార్లు వేయండి. ఓం ఓం మహాగణాధిపతయే నమః. ఓం భూ మహాగణపతి మావాహయామి, ఓం భువః మహాగణపతి మావాహయామి, ఓం శువః మహాగణపతి మావాహయామి, ఓం శువః మహాగణపతి మావాహయామి, ఓం భూర్భువః స్వః మహాగణపతి మావాహయామి, స్థాపయామి పూజయామి. ఇప్పుడు పసుపు వినాయకుడి మీద, గణపతి పైన, పెద్ద వినాయకుడి పైన మనము అక్షతలు వేశారు. తర్వాత ఏం చేయాలి? స్వామి వారికి విగ్రహం ఉంటుంది కదమ్మా, అందరూ కూడా అభిషేకము చేయాలి అనేది తెలుసుకోండి. ఇప్పుడు కలశానికి వాడతాం కదా, పసుపు కుంకుమ అక్షతలు, ఇవి మనము వినాయకుడికి వాడవచ్చు. ముందుగా నీళ్లతోని అభిషేకం చేయండి. ఓం మహాగణాధిపతయే నమః. ఓం పరమానంద బోధాబ్ధౌ నిమగ్న నిజమూర్తయే సాంగోపాంగమిదం స్నానం కల్పయామి ప్రసీద మే. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నాన నీళ్లు డైరెక్ట్ గా వేయండి. ఇలా వేసి ఇలా చక్కగా స్వామి వారికి అభిషేకము చేసిన తర్వాత స్వామి వారికి పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ కూడా కలుపుకొని స్వామి వారికి అభిషేకం చేయాలి. ఈ నీళ్లు పక్కన వేసేయండి. అలా దాంట్లో వేసేయండి. ఇప్పుడు స్వామి వారికి అభిషేకం చేయండి.
పట్టుకో.
ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమ వృష్ణియం భవావాజస్య సంఘతే మహాగణాధిపతయే నమః. క్షీరేణ స్నాపయామి. దధిక్రామున్నోకారికం విష్ణోరశ్వస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రాణయోగుంసితారిషతో దధ్నా స్నాపయామి. మధుమాతా ఋతాయతే మధుక్షరంతి సింధవః మాద్వీర్ణ సంపోషధీః మధునక్తముదోషధే మధుమత్పార్థివగుం రజః మధుద్యౌరస్తు నః పితా మధునాన్నో వనస్పతిర్మధుమాగుం అదాభ్యః. మహాగణాధిపతయే నమః. మధునా స్నాపయామి. అలా మీరందరూ కూడా స్వామివారికి పంచామృతాలతో అభిషేకము చేసిన తర్వాత మరలా స్వామివారికి నీళ్లతోని అభిషేకం చేయండి, కడగండి. అలా వేయండి. అది పక్కన పెట్టేసేయండి. ఒకసారి నీళ్ళు వేయండి. నార్మల్గా నీళ్ళు వేయండి. స్వామివారికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర పంచామృతాలతో కడిగిన తర్వాత, నీళ్లతోని కడిగిన తర్వాత స్వామివారికి ఒక కొత్త బట్ట ఉంటుంది కదా, మీ దగ్గర కొత్త బట్ట ఉన్నట్లయితే ఆ బట్టతోని ఆ వస్త్రంతోని శుద్ధి చేయండి స్వామి ఇక్కడ పసుపు వినాయకుడు ఉంటారు కదా, పసుపు వినాయకుడు ఇక్కడే పెట్టేసేయండి పక్కన.
కొత్త బట్ట లేదా?
అలా పెట్టిన తర్వాత.
స్వామి వారికి గంధం బొట్టు పెట్టండి. గంధం బొట్టు పెట్టేసాను అక్కడ చిన్నగా. ఆ విగ్రహానికి మాత్రమే గంధం బొట్టు పెట్టండి, కుంకుమ బొట్టు పెట్టండి. ముందుగా నీళ్లు ప్రోక్షణ చేయండి. ఓం ఆపోహిష్టామయో భువస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వః శివతమో రసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగ. ఓం పరమానంద భూదాంభౌ నిమగ్న నిజమూర్తయే. ఆ పెద్ద వినాయకుడి మీద కూడా నీళ్లు ప్రోక్షణ చేసిన తర్వాత ముందుగా వస్త్రం పెట్టాలన్నమాట. ఓకేనా? మనము నీళ్లు ప్రోక్షణ చేయగానే రెండు తయారు చేసుకోండి. మీ దగ్గర వస్త్రాలు మనం మామూలుగా వస్త్రులతో కూడా వస్త్రము సమర్పణ చేసిన తర్వాత యజ్ఞోపవీతం పెట్టండి. పసుపు వినాయకుడికి యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రం ప్రతిముచ్య శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అలా మనము గణపతిని యజ్ఞోపవీతము మరియు వస్త్రం సమర్పణ చేసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు వేయాలి. ఎక్కడ? ఆ గణపతి దగ్గర కూడా మీరు యజ్ఞోపవీతం వేయాలి. పెద్ద వినాయకుడి దగ్గర కూడా మర్చిపోకండి. నేను ముందే వేసేసాను, మీరు కూడా ఖచ్చితంగా వేయండి. వస్త్రం కూడా నేను ముందే సమర్పణ చేశాను కాబట్టి మీరు చేయకపోతే కనుక చేసేయండి. ఓకే, ఇప్పుడు పసుపు, కుంకుమ, అక్షంతలు
మేము పెద్దగానే చక్కగోవాలా?
ఏంది? లైట్లు వద్దు నాన్న, పట్టుకో.
ఓం అక్రాంత ప్రభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని బిల్వదళాన్ని సమర్పయామి. ఇప్పుడు స్వామివారికి 108 నామాలతో మనం అష్టోత్తర పూజ చేశాం కాబట్టి మనస్ఫూర్తిగా స్వామివారిని నమస్కారం చేసుకోవాలి. తర్వాత స్వామివారికి ఒక 5 అగరబత్తులు వెలిగించండి. మీ దగ్గర సాంబ్రాణి, ధూపం ఇలాంటివి ఏమైనా సరే ఉన్నట్లయితే పెట్టవచ్చు. మా దగ్గర అగరబత్తులు ఉన్నాయి కాబట్టి అగరబత్తులు పెట్టండి. ఒక 5 అగరబత్తులు వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వనస్పతిల శోభేతో గంధాఢ్యో ధూపోత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య ధూపమాగ్రాపయామి. దండ కొట్టుకుంటూ స్వామివారికి శ్రీ మహాగణాధిపతయే నమో నమః. దివ్య ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూప దీపానంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అలా స్వామివారికి అగరబత్తులు సమర్పణ చేసిన తర్వాత స్వామివారికి ఒక కొబ్బరికాయ కొడతారు కదమ్మా, ఇప్పుడు ముగ్గు వేయాలి. ఓకేనా? అందరూ కూడా ఇక్కడ ముగ్గు వేసుకోండి. ఓం మహాగణాధిపతయే నమో నమః. చిన్నగా ముగ్గు వేసి స్వామివారికి దానిపైన అందరూ కూడా నైవేద్యం పెట్టాలన్నమాట. అలా
నేను సాయంత్రం చేద్దాం నాన్న, 4 గంటలకి.
నీళ్ళు ప్రోక్షణ చేయండి. ఓం
ధియో యో న ప్రచోదయాత్.
నీళ్ళు ప్రోక్షణ చేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళనం సమర్పయామి. ముఖాంబుజే తమలపాకులు రెండు అరటి పండ్లు తీసుకోండి.
I go find
ఓకేనా? ఇలా రెండు రెండు అరటి పండ్లు ఇలా పెట్టుకోండి. తర్వాత దాంట్లో రెండు వక్కలు పెట్టుకోండి. రెండు వక్కలు. అదే విధంగా దాంట్లో ఎంతో కొంత ఒక 11 రూపాయలు లేదా రూపాయి ఇలా ఏదైనా సరే మీరు పెట్టుకోవచ్చు. పెట్టుకుని స్వామివారి దగ్గర ఇలా మనస్ఫూర్తిగా ఇలా పెట్టేసేయండి. తాంబూలం సమర్పణ. ఇప్పుడు చెప్పండమ్మా అందరూ కూడా.
ఎందుకు ఇప్పుడు కొంచెంసేపు ఆగు.
చెప్పండమ్మా. తాంబూలం సమర్పయామి
నేను కొడతా ఇప్పుడు నేను.
సమర్పయామి.
అని చెప్పేసి దానిపైన కొన్ని అక్షంతలు వేయండి. తాంబూలం పైన తాంబూలం సమర్పయామి. భోగే ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీఫలైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. భోగే ఫల తాంబూలం సమర్పయామి. ఇప్పుడు తాంబూలం సమర్పణ చేసిన తర్వాత స్వామివారికి కర్పూర దివ్య మహామంగళ హారతి ఇవ్వాలి. ఇప్పుడు అందరూ కూడా
నేను.
తమ్ముడికి ఎలాగో అలాగా సత్రాజిత్తు ఇస్తాడు కదా, ఆ మెడలో వేసుకుంటాడు.
బాగుందా?
మెడలో వేసుకొని అడవిలోనికి వెళ్తాడు. ఎవరికి ఇవ్వడు, కానీ తన తమ్ముడికి ఇస్తాడు. మెడలో వేసుకొని ఆ యొక్క శమంతకమణిని వెళ్తూ ఉంటాడు.
బాగుందా?
సింహం చూస్తుంది. సింహం చూసి ఏమనుకుంటుంది, ఇది
పసుపు.
బాగుందా?
మాంసం ముక్క అని చెప్పేసి అనుకుంటుంది.
మంచిగా నిలబడు.
కాబట్టి అనుకొని ఆ యొక్క ప్రసేనుణ్ణి చంపేసి ఆ యొక్క శమంతకమణి ఏదైతే ఉంటుందో ఆ సింహం నోట్లోనే ఉంటుంది.
సీ.
కాబట్టి జాంబవంతుడు అనేటటువంటి రాక్షసుడు ఆ యొక్క సింహాన్ని చంపేసి శమంతకమణిని తన దగ్గర ఉంచుకుంటాడు. శ్రీకృష్ణుడి పైన నింద పడుతుంది.
ఇంకా ఏంటిది?
ఎలా పడుతుందో తెలుసా?
దగ్గర ఉంచుకోండి.
చూడండి, ఒకసారి అడుగుతాడు కదా సత్రాజిత్తుకు అడుగుతాడు శ్రీకృష్ణుడు, ఏంటి అని అంటే ఈ యొక్క మణి నాకు ఇవ్వు అని చెప్పేసి అడుగుతాడు కదా.
కంపింగ్ కంటుంది. వేసేసాలా?
అప్పుడు అతని మీదే అనుమానం వస్తుంది సత్రాజిత్తుకు, ప్రసేనుడు కూడా చనిపోయాడు కదా అని చెప్పేసి అనుకుంటాడు. మరి ఈ యొక్క శ్రీకృష్ణుడు ఎలా నీలాప నిందలు పొందుతాడు అని అంటే, ఒక రోజు శుద్ధ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రబింబాన్ని అతను చూస్తాడనమాట.
సిద్ధం.
ఆ యొక్క పాలల్లో చూస్తాడు. అలా చూడేసరికి నింద ఇతని పైన పడుతుంది. ఆ సత్రాజిత్తు ఇతనే శ్రీకృష్ణుడే నింద చేశాడని చెప్పేసి నిందిస్తాడు. అలా నిందించేసరికి ఎలా ఈ యొక్క నింద నాపై నుంచి తీసుకోవాలి అని చెప్పేసి ఏం చేస్తాడు, అడవిలోనికి వెళ్తాడు. అప్పుడు ప్రసేనుడిని శవం చూస్తాడు. అలా శవం చూసేసరికి సింహం అడుగులు కనిపిస్తాయి. ఆ యొక్క అడుగులో వెళ్తూ వెళ్తూ జాంబవంతుడు కనిపిస్తాడు. జాంబవంతుడికి అడుగుతాడు అనమాట, ఓయి జాంబవంత, అది నాకు ఇచ్చేసేయి శమంతకమణి, అది సత్రాజిత్తుది, మనది కాదు కదా, ఇచ్చేసేయాలని చెప్పేసరికి అక్కడి నుంచి ఆ యొక్క శమంతకమణి తీసుకొని ఇచ్చేస్తాడు సత్రాజిత్తుకు. అప్పుడు ఎలాగో అలాగా ఇతను కాపాడుకున్నాడు. ఎవరు? శ్రీకృష్ణుడు పరమాత్ముడు, మంచి సమర్థులు, అందరు కూడా శ్రీకృష్ణుడు కంటే గొప్పవారు ఎవరే లేరు చెప్పాలంటే.
ఏయ్ కొడతా.
కాబట్టి ఎలాగో అలాగా బయటపడతాడు ఎటువంటి నింద అయినా సరే.
అవును, ఆగు
కానీ మాలాంటి వాళ్ళు ఏం చెయ్యాలి శ్రీకృష్ణుడా అని చెప్పేసి కోరుకుంటారు.
ఆగు నాయన, నవ్వు. నేను గుర్తు చేపించిందే టార్చరే.
అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చెప్తాడు తెలుసా? మీరు గనక భాద్రపద శుద్ధ చవితి నాడు మీరు వినాయక చవితి పూజను చేసి చంద్రుణ్ణి చూసినా సరే ఎటువంటి నింద కలగవు.
రెడీ, వన్.
అప్పుడు అలా ఆశీర్వదించేసరికి వినాయకుడి యొక్క పూజ చేసుకోవాలి.
కొంచెం
పూజ చేసుకున్న తర్వాత ఎటువంటి నింద కలగదు.
కొంచెం
అదే విధంగా
కొంచెం.
వినాయకుడి దగ్గర 3 గుంజీలు తీయాలన్నమాట. 3 గుంజీలు తీయేసరికి మీకు మంచి ఆశీర్వాదాలు ఇస్తాడు. ఎందుకంటే గణపతికి రాదు గుంజీలు తీయడానికి. ఏదైతే గణపతికి రాదో అది మీకు అవతల వాళ్ళు వస్తే గనక గణపతికి ఆనందం.
బాగుందో ఆ
కాబట్టి మీరు గుంజీలు ఖచ్చితంగా తీయాలి మీకు వీలైతే. అయితే ఇది ఇలా ఉంటుందన్నమాట. కథ అంతా కూడా సమాప్తమైంది. మీ దగ్గర చేతిలో ఉన్నటువంటి అక్షంతలు శిరస్సు పైన వేసుకొని నమస్కారం చేసుకోండి మనస్ఫూర్తిగా. అలా వేసుకున్న తర్వాత మీరు చంద్రుణ్ణి చూసినా సరే ఎటువంటి
అక్షంతలు పైన వేసుకో.
మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారు? కథ అంతా కూడా సమాప్తమైంది కాబట్టి అక్షంతలు పట్టుకోండి. అక్షంతలు పట్టుకొని లేవండమ్మా. లేచి మూడు ప్రదక్షిణాలు చేసుకోండి. ఇలా మూడు ప్రదక్షిణాలు చేసుకోండి.
చూసుకో.
ప్రకృష్ట పాపనాశాయ ప్రకృష్ట ఫలసిద్ధయే ప్రదక్షిణం కరోమీశ ప్రసీద గణనాయక సర్వార్థసాధనోపాయ సర్వైశ్వర్య ప్రదాయక సమర్థావత్ ప్రతీకార ఫాలచంద్రాయ తే నమః. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణ.